మా గురువులకి పాదాభివందనంతో, వారి ఆశీస్సులతో DNA astrology సరికొత్త జ్యోతిష్య జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఈ జ్యోతిష్య శాస్త్రం ముఖ్య ఉద్దేశ్యం పరిహారాలతో మనం కర్మల నుండి తప్పించుకోలేము. మనం పూర్వజన్మలో ఏ ఏ కర్మలు చేశామో మళ్ళీ అదే పూర్వపు వాసనలతో ఈ జన్మలో కూడా అదే కర్మ రిజిస్ట్రీతో అదే కర్మ కలిగి ఉన్న వంశంలో పుట్టడం జరుగుతుంది. దీనినే DNA connectivity లేదా బయోలాజికల్ రిలేషన్ అంటారు. అయితే ఈ జన్మలో మనకు ఏ గ్రహం దోషాన్ని, శాపాన్ని ఇస్తుందో తెలుసుకొని ఆ కర్మను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. కర్మలను తగ్గించుకొని జీవితాన్ని సార్థకం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ముందుగా గ్రహరాజు అయిన సూర్యకర్మ గురించి తెలుసుకుందాం. సూర్యకర్మ ఎలా సంక్రమిస్తుంది? మీరు పుట్టినప్పుడు రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్న అధిపతి పడిన నక్షత్రం కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభాద్ర నక్షత్రాలలో పడి ఉంటే వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. అంటే సూర్యుని యొక్క పాజిటివ్ మరియు నెగిటివ్ రెండూ ఉంటాయి. వీరి పుట్టుకకు సూర్యుడే హీరో, సూర్యుడే విలన్గా ఉంటాడు. జన్మజాతకంలో కేతువు ఏ భావంలో ఉన్నా అక్కడ సూర్యుడిగా పనిచేస్తాడు. కావున లగ్నంలో కేతువు ఉండగా జన్మించిన వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. మరియు లగ్న అధిపతి కేతువుతో కలిసి ఉన్న వారికి కూడా సూర్యకర్మ ఉంటుంది. లగ్నం మరియు 12వ భావం వీటి అధిపతులు పరివర్తనం చెందిన, అంటే లగ్న భావ అధిపతి 12వ భావంలో, 12వ భావ అధిపతి లగ్నంలో ఉన్న వారికి సూర్యకర్మ ఉంటుంది. మీనరాశి, మీనలగ్నం వారికి సూర్యకర్మ ఉంటుంది. మీ లగ్నం ఏదైనా అవ్వని లగ్న అధిపతి మీనంలో కూర్చొని ఉన్నవారికి కూడా సూర్యకర్మ సంక్రమిస్తుంది. మనం ఒక కర్మ రిజిస్ట్రీలో పుడితే ఆ కర్మ యొక్క గ్రహమే మనకు మంచిని చెడుని చేస్తుంది. సూర్యుడు అంటే రిలేషన్లో తండ్రి, పిల్లనిచ్చిన మామ, బాస్, మనకు పుట్టిన మొదటి సంతానం గురించి తెలియజేస్తుంది. ఇక్కడ తండ్రిని మామని తీసుకున్నట్లయితే వీరిద్దరిలో వేరియేషన్స్ ఉంటాయి. తండ్రి మీకు విలన్గా ఉంటే మామ మీకు హీరోగా ఉంటారు. అలాగే ఇద్దరిలో ఒకరు దీర్ఘాయుష్యుతో ఉంటే ఇంకొకరు అల్పాయుష్యుతో ఉంటారు. ఒకరు సూపర్గా ఉంటే ఇంకొకరు డమ్మీగా ఉంటారు. ఒకరు హై ప్రొఫైల్లో ఉంటే ఇంకొకరు లో ప్రొఫైల్లో ఉంటారు. ఒకరు రెస్పాన్సిబిలిటీగా ఉంటే ఇంకొకరు ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంటారు.
ఒకరు ఫ్రెండ్గా ఉంటే ఒకరు శత్రువుగా ఉంటారు. సూర్యకర్మ కలిగిన అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభాద్ర నక్షత్రాల పూర్వీకులకు కంటికి సంబంధించిన అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారు. థైరాయిడ్, మైగ్రేన్, బోన్ క్యాన్సర్, మొలలు, లివర్, హార్టుకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు. సూర్యుడు పుట్టిన నక్షత్రం హస్త నక్షత్రం కావున వీరికి హీలింగ్ పవర్స్ ఉంటాయి. వైద్యం చేయడం, తండ్రి వృత్తినే చేసేవారుగా ఉండడం జరుగుతుంది. సూర్యకర్మ ఉన్నవారికి వచ్చే భార్య లేదా భర్త యొక్క తండ్రికి సమర్థత లేకపోవడం లేదా చనిపోయి ఉండడం వంటివి జరుగుతాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల వారు ఈ సూర్యకర్మ వారికి మంచి చేసేవారుగా, వారి అభ్యున్నతికి దారి చూపేవారుగా ఉంటారు. అదేవిధంగా వీరే మీకు చెడు చేసేవారిగా కూడా ఉంటారు. అలాంటప్పుడు ఈ సూర్యకర్మ కలిగిన వారు వారితోనే కృతజ్ఞతగా ఉండాలి మరియు వారితోనే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మీరు మీ జ్ఞానాన్ని ఉపయోగిస్తూ వారితో చక్కగా మసులుకోవాలి. శుభం.